Hi friends, welcome to mysterious world. Friends, హిమాలయాల కంటే విశాల హృదయం, సాగరానికంటే లోతైన విజ్ఞానం, గాలి కంటే వేగంగా ప్రయాణించగల తేజోవంతుడు హనుమంతుడు. శ్రీరాముని ప్రియభక్తుడు, సప్త చిరంజీవుల్లో ఒకడు శ్రీ ఆంజనేయుడు. ఈయన శ్రీరాముడికి ఎంతటి భక్తుడంటే ఆయన యొక్క భక్తిని చూసి ముక్కోటి దేవతలు ఆశ్చర్యపోతారు. శ్రీ ఆంజనేయుడి భక్తికి మెచ్చిన శ్రీరాముడు శ్రీ ఆంజనేయుడికి ఒక వరాన్ని ఇచ్చాడు. అదేంటంటే, ప్రభు శ్రీరాముడు ఎప్పుడైతే తిరిగి మళ్లీ భూమిపై జన్మిస్తాడో అప్పుడు తనకి దర్శనం తప్పకుండా ఇస్తానని. అప్పటి నుండి శ్రీరాముని ప్రియభక్తుడైన ఆంజనేయుడు రామనామ స్మరణ ఎక్కడ వినిపిస్తే అక్కడ హాజరవుతాడు. అయితే ఆ ప్రభు శ్రీరాముడు తన జననాన్ని చాలించిన తర్వాత ఆంజనేయుడు ఏమయ్యాడు? హనుమంతుణ్ణి చూసి తన మొదటి చూపులోనే ప్రేమించిన కన్య ఎవరు? ఎలాంటి పుణ్యకార్యాలు చేయడం వల్ల ఆ భగవంతుని కృప పొందగలం అనే విషయంతో పాటుగా ఈ రోజు వీడియోలో మనం బ్రహ్మాండంలోనే అందరికంటే శ్రేష్టమైన భక్తుడైన రామభక్త శ్రీ ఆంజనేయుడి గురించి ఎన్నో అద్భుతమైన రహస్యాత్మకమైన విషయాల గురించి తెలుసుకుందాం. సో ఫ్రెండ్స్, అసలు కథలోకి వెళ్ళబోయే ముందు ఒక చిన్న ఫ్లాష్ బ్యాక్ ని గుర్తు తెచ్చుకుందాం. భగవాన్ శ్రీ మహావిష్ణువు యొక్క పరశురామ అవతారం తర్వాత భూమిపై ఉన్నటువంటి అధర్మపు రాజుల అంతం దాదాపు అయిపోయింది. అయితే ధర్మం తప్పిన రాజుల అంతం తర్వాత భూమిపై సమతులనం ఏర్పరిచేందుకు ప్రజల గుండెల్లో యుగ యుగాల వరకు నిలిచిపోయేటటువంటి రాజు ఉండాలని శ్రీ మహావిష్ణువు రామావతారాన్ని ఎత్తాడు. అయితే ఇక్కడ మనం ముందుగా ఏ మహిళ హనుమంతుణ్ణి చూసి మొదటి చూపులోనే ప్రేమించింది అనే విషయాన్ని గురించి మాట్లాడుకుందాం. ఫ్రెండ్స్, హనుమంతుడు లంకా దహనం చేసి వచ్చిన తర్వాత రామలక్ష్మణులతో కలిసి వానర సైన్యం లంకకు చేరేందుకు వారధిని నిర్మించడం మొదలుపెట్టారు. ఫ్రెండ్స్, కొన్ని చోట్లలో రామసేతు యొక్క నిర్మాణం కేవలం ఐదు రోజుల్లో చేశారు అనే విషయాన్ని చెబితే, మరికొన్ని చోట్లలో కేవలం రెండు రోజుల్లోనే నిర్మించారు అన్న విషయాన్ని చెప్పడం జరిగింది. అయితే ఆ వారధిని నిర్మించే సమయంలోనే అక్కడ ఒక ఆశ్చర్యభరితమైన విషయం జరిగింది. అదేమిటంటే, రావణాసురుడి సేవిక అయినటువంటి సువర్ణ మత్స్య అను జలకన్య రావణాసురుడి ఆదేశాల మేరకు రాత్రి సమయంలో వారధి నిర్మాణంలో ఉపయోగించేటటువంటి ఒక్కొక్క రాయిని మాయం చేస్తూ ఉండేది. ఈ ఘటన ఇంచుమించు మూడు రోజుల వరకు కొనసాగింది. అయితే ముందుగా వారధి నిర్మాణంలో ఉపయోగిస్తున్నటువంటి రాళ్లు ఎలా అదృశ్యమవుతున్నాయి అనే విషయం ఎవరికీ అర్థం కాలేదు. అయితే ఒక రోజు హనుమంతుడు అసలు అక్కడ ఏం జరుగుతుంది అనే విషయాన్ని తెలుసుకునేందుకు వారధి దగ్గరే పహారా కాస్తాడు. అప్పుడే కొంత సమయానికి హనుమంతుడు ఒక జలకన్యను గుర్తించి రెడ్ హ్యాండెడ్ గా పట్టుకుంటాడు. ఫ్రెండ్స్, ఎవరైనా తప్పు చేస్తే భయపడడం సహజమే, కానీ హనుమంతుడు జలకన్యను పట్టుకున్నప్పుడు అది హనుమంతుడిని చూసి ఏమాత్రం భయపడకుండా హనుమంతుని దివ్యత్వాన్ని మరియు తేజస్సును చూసి అది ఎంతగా ఆకర్షితురాలైందంటే మొదటి చూపులోనే హనుమంతుణ్ణి ప్రేమించసాగింది. కానీ ఆ ఆంజనేయుడు ఆజన్మ బ్రహ్మచారి, అతని ప్రతి అడుగులోనూ ఆ శ్రీరాముడే నిండి ఉంటాడు. ఆ జలకన్య హనుమంతుని రూపాన్ని చూసి ఆకర్షితురాలే ప్రేమించడంతో హనుమంతుని మాటలు విన్న తర్వాత ఆ జలకన్య రామవారధికి ఏమాత్రం అడ్డుపడలేదు. ఫ్రెండ్స్, ఈ కథ మనకు కాంబోడియన్ మరియు థాయ్ వెర్షన్ ఆఫ్ రామాయణంలో నిక్షిప్తమై ఉంది. మరియు స్వర్ణ మత్స్య జలకన్య యొక్క చిత్రాలు నేటికి కూడా థాయ్, కాంబోడియన్ దేశాల్లో మనకి చూడడానికి లభిస్తాయి. ఈ జలకన్య యొక్క చిత్రాన్ని అనేక చోట్ల ఉంచడానికి గల కారణం ఈ దేశపు ప్రజలు స్వర్ణ మత్స్య జలకన్యను అదృష్ట దేవతగా భావిస్తారు. ఇక్కడ మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే రామాయణం వంటి మహాకావ్యంలో ప్రస్తావించబడినటువంటి మొట్టమొదటి జలకన్య స్వర్ణమత్స్య జలకన్య. అయితే ఫ్రెండ్స్, మనం ఇదే తరహాలో రామాయణం తర్వాత హనుమంతుడు ఏమయ్యాడు అనే విషయాన్ని గురించి కూడా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, పూర్వం మన భారతదేశం చాలా విశాలవంతంగా ఉండేది అనే విషయాన్ని మనం ఇంతకు ముందు వీడియోలో కూడా చెప్పుకున్నాం. శ్రీరాముడు తన జన్మని చాలించిన తర్వాత హనుమంతుడు అయోధ్యను విడిచిపెట్టి దక్షిణ భారతం వైపు ప్రయాణం చేసి కొన్ని వందల సంవత్సరాల వరకు ఘోర తపస్సులో లీనమయ్యాడు. హనుమంతుడికి ఋష్యమూక పర్వతాలు అత్యంత ప్రియమైనవి. ఎందుకంటే హనుమంతుడు మొట్టమొదటిసారిగా ఆ చోటులోనే రామలక్ష్మణులను చూశాడు. కానీ కొన్ని సంవత్సరాలు ఋష్యమూక పర్వతంపై తపస్సు చేసుకున్న తర్వాత హిమాలయ పర్వత శ్రేణుల్లో ఉన్నటువంటి గంధమార్గాన శిఖరాల్లోకి వెళ్లిపోయాడు. తర్వాత ద్వాపర యుగంలో భీముడు మరియు అర్జునుడి అహంకారాన్ని ఎలా అణిచాడు అన్న విషయం మనందరికీ తెలిసిందే. దీని తర్వాత శ్రీకృష్ణుడు, బలరాముడు, రాధ త్రేతాయుగంలో హనుమంతునికి ఇచ్చిన ఒక వరం కారణంగా మరలా సీతారామ లక్ష్మణ అవతారంలో హనుమంతుడికి దర్శనమిచ్చారు. దీని తర్వాత హనుమంతుని గురించి అనేక దేశాల్లో ఎన్నో గాథలు లిఖించబడ్డాయి. దానికి ఒక ఉదాహరణ చైనాలో హనుమంతుని గురించి the monkey king అనే ఒక కథ ఎంతో ప్రాముఖ్యత పొందింది. ఇదే విధంగా థాయిలాండ్, వియత్నాం, కాంబోడియా, అమెరికాకు చెందినటువంటి అతి ముఖ్యమైన సివిలైజేషన్ గా చెప్పుకోబడే మయాన్ సివిలైజేషన్ కూడా హనుమంతుడి రూపం కలిగినటువంటి ఆకృతుల పూజలు చేసేవారు. మరియు శ్రీలంకలోని విధుల పర్వతపు అడవుల మధ్యలో ఒక ప్రజాతి ఉండేది. దాని పేరు మార్తాంగ ప్రజాతి. ఇక్కడి ప్రజలు దృఢ నిశ్చయంతో ప్రగాఢంగా చెప్పేదేంటంటే హనుమంతుడు వారి యొక్క భక్తికి మెచ్చి వారికి ఒక వరాన్ని ప్రసాదించాడు. పూర్వం ఈ ప్రజాతికి చెందినటువంటి వ్యక్తులు హనుమంతునికి అపారమైన సేవలు చేశారు. వారి సేవలకు మెచ్చుకున్న హనుమంతుడు ఆత్మజ్ఞానాన్ని ప్రసాదించాడు. ఆత్మజ్ఞానం కలిగినటువంటి వ్యక్తులకు భూత భవిష్యత్ వర్తమాన కాలాల్లో జరగబోయే పనులు మరియు విషయాలు అన్నీ ముందే తెలిసిపోతాయి. ఆ తర్వాత ఆ ప్రజాతికి చెందినటువంటి వ్యక్తులు హనుమంతుణ్ణి సమయానుగుణంగా అక్కడికి వచ్చి వారి ముందు తరాలకు కూడా ఆ ఆత్మజ్ఞానాన్ని ప్రసాదించమని ప్రార్థించారు. అయితే ముందు నుంచి వారి ప్రార్థనలకు సేవలకు ప్రసన్నుడైన హనుమంతుడు ప్రతి ఇరవై ఒక్క సంవత్సరాలకు ఒకసారి అక్కడికి వచ్చి వారికి ఆత్మజ్ఞానాన్ని ప్రసాదిస్తానని వరాన్ని ఇచ్చాడు. అనగా ప్రతి నలభై ఒక్క సంవత్సరాలకు ఒకసారి శ్రీలంకలోని మార్తాంగ్ ప్రజలకి ఆత్మజ్ఞానాన్ని ప్రబోధించడానికి అక్కడికి వస్తాడన్నమాట. ఈ అన్ని విషయాలు నా అంతట నేను చెబుతున్నవి కాదు. ఎంతో మంది సైంటిస్టులు, విశ్లేషకులు అక్కడికి వెళ్లి ఎన్నో రోజులు అధ్యయనం చేసిన తర్వాత చెప్పినవి. అయితే మన భారతదేశంలో కూడా ఎంతో మంది మహనీయులు సప్త చిరంజీవుల్లో ఒకడైన హనుమంతుడి దర్శనం చేసుకున్నామని చెప్తారు. అయితే ఈ జాబితాలో ఋషి మాధవాచార్యులు, తులసీదాస్ స్వామి, రామ్దాస్, రాఘవేంద్ర స్వామి వంటి మహాపురుషులు సైతం ఉన్నారు. ఫ్రెండ్స్, ఆ శ్రీరాముడి కీర్తన ఎక్కడ చేసినా సరే తప్పకుండా హనుమంతుడు అక్కడికి చేరుకుంటాడు. ఎందుకంటే హనుమంతుడికి శ్రీరాముడి మీద ఉన్నటువంటి భక్తి తక్కువేమీ కాదు. ఆయన అణువణువులోనూ శ్రీరాముడే నిండి ఉంటాడు. అయితే ఇక్కడ కొంతమందికి ఒక చిన్న సందేహం రావచ్చు, మనం కూడా ఏదైనా దేవికి లేదా దేవునికి హనుమంతుని వలె ప్రియభక్తులం అవ్వగలమా అని. దానికోసం ఎలాంటి భక్తి సాధన చేయాల్సి ఉంటుంది అన్నది ఆ భగవంతుణ్ణి ప్రసన్నం చేసుకోవాలంటే ప్రథమంగా మనం క్రోధం, ఆశ వంటి వాటిని వదిలేసి స్వచ్ఛమైన కల్లా కపటం లేని హృదయంతో దేవుణ్ణి ఆరాధించాలి. ఎందుకంటే ఒక భక్తునికి దేవుడు ఎలాగైతే మహత్వపూర్ణుడై ఉంటాడో అదే విధంగా భక్తుడు కూడా దేవునికి అంతే మహత్వపూర్ణుడై ఉండాలి. అనగా మీరు భగవంతుణ్ణి ఎంత భక్తి శ్రద్ధలతో ప్రేమిస్తారో భగవంతుడు కూడా మిమ్మల్ని అంతగానే ప్రేమిస్తాడు. సో ఫ్రెండ్స్, హనుమంతుని జీవితానికి సంబంధించినటువంటి ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి తెలపండి. Thank you friends, thank you for watching.